ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
అదే రీసెంట్గా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో బుల్లిరాజు ఫుల్ ట్రెండింగ్ అయ్యాడు. అండ్ తన మీద ఫేక్ అకౌంట్స్ తీసి ఏదో కేసు వాళ్ళ ఫాదర్ కేసు వేశారంట, దాని గురించి ఏమైనా చెప్పండి సార్.
మనకి ఎవరైనా సరే ఒక సినిమా ద్వారానో లేక సోషల్ మీడియా ద్వారానో ఫేమస్ అయ్యారు అంటే ఆ పర్సనాలిటీస్ని మీమ్స్లోను ట్రోల్స్లోను వాడుకుంటూ ఉంటారు రెగ్యులర్గా, ఆ డైలాగ్స్ని కూడా.
ఉమ్, అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము వాట్సాప్లో చూసుకున్నా కూడా ఎవరిది నేను ఒప్పుకోను అనే ఆయనది ఒక డైలాగ్ ఉంటుంది, నేను నమ్మను అనేది, అది బాగా హిట్.
నేను నమ్మను. ఉమ్,
ఓకేనా? నెక్స్ట్ జయప్రకాష్ నారాయణ జయప్రకాష్ గారిది కూడా కొన్ని కొన్ని డైలాగ్స్ ఏవో కొన్ని కొన్ని సినిమాలలో అట్లా బాగా హిట్ అయ్యేవి, వాడికి ఎవరికైనా చూపించండి రా, ఇలాంటివన్నీ వాళ్ళు మేమ్స్కి వాడుకుంటూ ఉంటారు.
అవును. ఉమ్, అవును.
సో ఇప్పుడు రీసెంట్గా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఆ పిల్లోడు బాగా హిట్ అయ్యాడు, వైరల్ అయిపోయాడు, బుల్లిరాజు వైరల్ అయ్యాడు కదా అని చెప్పి వెంటనే ఈ పిల్లోడి పేరు మీద బుల్లిరాజు బుల్లిరాజు అని ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు.
వాడుకుంటారు. అవును. ఉమ్,
ఫేక్ అకౌంట్స్ ఎవరు క్రియేట్ చేస్తారు, ఎందుకు క్రియేట్ చేస్తారు అంటే వాళ్ళకేంటి అవసరం అంటే రెగ్యులర్గా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక రాజకీయ పార్టీ, అవతల రాజకీయ పార్టీ మీద నువ్వు బురద జల్లాలి అంటే నీకంటూ ఒక అస్త్రం కావాలి. నీ పేరు చెప్పుకొని నీ మొహం పెట్టుకొని చేయవు, అలా చేసే వాళ్ళు కూడా ఉన్నారనుకో, బట్ వేరే వాళ్ళని ప్రొజెక్ట్ చేస్తే పెట్టుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ కుర్చీ తాత ఉన్నాడు, కుర్చీ తాత అని చెప్పి ఒక టైటిల్ వస్తుంది.
అవును.
ఆ కుర్చీ తాత మొహం వేసి అందరినీ ఇమిటేట్ చేస్తే కొంతమంది కుమారి ఆంటీ పేరు మీద వస్తాయి. అండ్ ఇప్పుడు కొంతమంది ఎవరినైనా బాగా తిట్టారనుకో, అగ్రెసివ్గా ఉన్నారనుకో, వాళ్ళ మీద ఇంకా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఈ బుల్లిరాజు అగ్రెసివ్ ఆ సినిమాలో.
అవును.
సో ఈ పిల్లోడి పేరు మీద అకౌంట్స్ క్రియేట్ చేసి రాజకీయంగా కానీ, సినీ పరంగా కానీ, కమర్షియల్గా కానీ వాళ్ళకి ఎవరి మీదైనా టార్గెట్ ఉంటే వాళ్ళని తిట్టాలి అనుకుంటే ఇతని ఫోటో పెట్టేసి వాళ్ళని తిట్టేస్తున్నారు. ఇప్పుడు ఏమైంది, వైసీపీ అధికారంలో లేదు ఫర్ ఎగ్జాంపుల్, బుల్లిరాజు మొహం వేసేసి పదకొండు గొర్రెలు పదకొండు గొర్రెలు హా హా అని ఇతని మొహం, నువ్వు అనొచ్చు ఏదో ఒకటి, అది పృథ్వీరాజ్ ఇష్యూ.
అవును.
కానీ బుల్లిరాజు ఏం చేశాడు, సంబంధం లేదు. మళ్ళీ బుల్లిరాజు మొహం వేసి వాళ్ళు చంద్రబాబు నాయుడునో పవన్ కళ్యాణ్ గారినో లేకపోతే ఇంకెవరినో తిట్టినట్టు, అండ్ నరేంద్ర మోడీ గారిని తిట్టినట్టు, ట్రంప్ని తిట్టినట్టు, ఇట్లా వీళ్ళ ఆనందం వీళ్ళది, వీళ్ళకి దొరికింది ఒక ఫేస్, వైరల్ అయిన ఫేస్. ఆ ఫేస్ను ఉపయోగించుకొని చాలా రకాలుగా రెచ్చిపోతున్నారు.
ఉమ్,
సో ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళ నాన్న శ్రీనివాసులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాడు, మా అబ్బాయి పేరు మీద బోల్డన్ని ఫేక్ అకౌంట్స్ క్రియేట్ అవుతున్నాయి, దీనివల్ల మాకు ఫ్యూచర్లో ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే మా పిల్లోడే ఏదో అన్నాడని నిజంగా ఏమైనా అనుకుంటే వచ్చే అవకాశాలు పోతాయి.
అవును.
అండ్ వాడు ఇంత పిల్లోడు చెప్పింది చేయడం తెలుసు కానీ వాడికంటూ కొత్త ఆలోచనలు లేవు, ఇంకా అంత మెచ్యూర్డ్ అవ్వలేదు.
ఉమ్.
అలాంటి ఇంత పిల్లోడిని తీసుకొచ్చి మీరు రాజకీయ ప్రకారంగా వాళ్ళ మీద వీళ్ళ మీద ఇష్టం ఉన్నట్టు ప్రచారాలు చేస్తే ఎంతవరకు కరెక్ట్? అది
అవును.
వీడికి ఎంటర్టైన్ చేయడమే తెలుసు. బుల్లిరాజు నిజంగా ముద్దు ముద్దుగా అసలు ఆ సంక్రాంతికి వస్తున్నా కొరికెత్తాను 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 అంటుంటే అందరికి క్యూట్గా బాగా అనిపించింది.
అవును, ఆ డైలాగ్తో ఫేమస్ అయ్యారు కదా.
అండ్ ఇంకోటి, ఈ క్యారెక్టర్ వల్ల ఒక మెసేజ్ ఉంది తెలుసా ఆ సినిమాలో?
అవును, ఓటీటీకి సంబంధించి.
ఏంటి ఎగ్జాక్ట్లీ, ఓటీటీలు చూసి పిల్లలు ఎలా చెడిపోతున్నారో ఇతని ద్వారా రిప్రజెంట్ చేశాడు అనిల్ రావిపూడి.
ఆ, అవును. ఉమ్. అవును, మెసేజ్ ఇచ్చారు కదా. అవును.
బంగారం లాంటి మెసేజ్ ఉంది, దాన్ని చేసిన నటుడు కూడా బంగారమే.
ఉమ్.
ఈ పిల్లోడు వైరల్ అయ్యాడు కదా అని చెప్పేసి నువ్వు కావాలంటే ఇతను ఇట్లా వాడుకోండి, తప్పులేదు.
అవును.
ఇప్పుడు బ్రహ్మానందం గారి మొహం వాడుకున్నట్టు వాట్సాప్లలో you use it.
అవును.
అంటే నీ ఎక్స్ప్రెషన్కి సింబల్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటారు, నీ ఎక్స్ప్రెషన్కి ఒక సింబల్ లాగా ఇతను వాడుకో, అది ఇతని ఇమేజ్ని ఇంకా పెంచుద్ది.
ఉమ్. అవును.
అంతేగాని నువ్వు రాజకీయ ప్రకారంగా ఎవరినో ఏదో తిట్టాలనుకొని ఎవరినో ఏదో గిల్లాలనుకొని వాళ్ళందరికీ బుల్లిరాజు మొహం వేస్తే ఎలా?
అవును.
ఈ బుల్లిరాజు అన్నట్ట వీళ్ళందరినీ. ఈ పిల్లోడికి ఏమవసరం అసలు? పిల్లోడికి తెలుసా రాజకీయాలంటే?
అదే.
కనీసం వాడికి సినిమా తప్ప ఏమీ తెలియదు, ఇల్లు సినిమా తప్ప. నిన్న కాక మొన్న వచ్చి పాపం వైరల్ అయ్యాడు. వెంటనే లాక్కొచ్చి ఏదో చేసేసి వీళ్ళ కెరీర్తో ఎందుకు ఆటలాడుకుంటారు? అవసరం ఏముంది ఇంత పిల్లోడు మళ్ళీ?
అవును.
సో what ever, Bulliraju పేరు మీద వచ్చే ఏ ఫేక్ అకౌంట్స్ అయినా సరే ఉంటే ఫిర్యాదు చేయండి, ఆల్మోస్ట్ తీసేస్తారు.
ఉమ్.
అండ్ కొత్తగా మేమ్లని క్రియేట్ చేసి ఆడుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా not only Bulliraju, వీళ్ళ ఈ టైప్ ఆఫ్ పీపుల్ ఫేసెస్ పెట్టుకొని విమర్శించడం మానేయండి. మీకు అంతగా బుల్లిరాజు నచ్చాడు అనుకుంటే the freedom of your expression, the symbol of your expression, నీ ఎవరినైనా సరే కోపం ఇట్లా చూడాలనుకున్నావు అనుకో, బుల్లిరాజు ఎక్స్ప్రెషన్ పెట్టేసి బ్రహ్మానందం గారిని ఎలా అయితే గౌరవించుకుంటామో మేమ్స్లో, ఇతన్ని కూడా అలా, అంటే ఆ ఎక్స్ప్రెషన్స్ సింబల్స్లో ఇన్నఫ్.
um. అవును. ఉమ్.
పిల్లోడు కూడా ఎదుగుతాడు, బాగా కనపడతాడు. సో ఇవి మానేయండి అంతే.